త్వరలోనే జాబ్ క్యాలెండర్ను విడుదల చేస్తున్నామని టీఎస్పీఎస్సీ ద్వారా పారదర్శకంగా నియామకాలు చేపట్టనున్నట్టు తెలిపారు రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్. ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఐదు పోస్టుల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని, వీటిని టీఎస్పీఎస్సీ ద్వారా నియామకాలు చేపట్టనున్నట్లు స్పష్టం చేశారు. రానున్న రోజుల్లో ఆర్టీసీ సంస్థ ద్వారా రెండు వేల ఐదు వందల బస్సులను కొనుగోలు చేయనున్నామని, ప్రతి మండలం నుండి రాజధానికి బస్సును నడపనున్నట్లు చెప్పారు. karimnagar జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయంలో రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు పదవీ బాధ్యతలు పూర్తి చేసుకున్న జెడ్పీ చైర్పర్సన్, జెడ్పీటీసీ, ఎంపీపీలకు ఆత్మీయ సన్మానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. Z P chairman Kanmalla Vijaya Ganapathi, vice chairman Perala Gopalarao, Z P T C, ఎంపీపీలను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా పాలకవర్గ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. రాజకీయాలకు అతీతంగా సహృద్భావ వాతావరణంలో కలిసి పనిచేస్తున్నామని, ఏ సమస్య ఉన్నా పార్టీలకు అతీతంగా ఓపెన్గా చెప్పుకోవచ్చని సూచించారు. భవిష్యత్తులో ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షించారు.
పదవి విరమణ చేస్తున్న సందర్భంగా ఇది ఒక మధురమైనటువంటి అంశం. ఈ సందర్భం లోపల ఒక సోదరుడిగా మీరు ఉండాలని కోరినప్పుడు తప్పకుండా వస్తామని చెప్పినా ఈరోజు పదవి అంటే ఐదు సంవత్సరాలు ప్రజా జీవితం లోపల ఇంతకుముందు విజయక్క గారు చెప్పినట్టుగా ఒక రాజకీయ జీవితంలో అనేకమైనటువంటి అంశాలు ఉంటాయి. మంచి చెడు నేర్చుకోవడం కావచ్చు, లేకపోతే చెప్పడం కావచ్చు అనేటువంటి విధాలుగా మేమున్న కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షులు రవీంద్రరావు గారు మమ్మల్ని పిలిచి సన్మానం చేసినప్పుడు చెప్పినాం. కొత్తగా రెండు వేల ఐదులో సింగిల్ విండో అధ్యక్షుడు అయినాడు. విద్యార్థి సంఘ రాజకీయాల నుంచి నేరుగా రైతు రాజకీయాల్లోకి వచ్చినాం. మాకు అప్పుడు పెద్దగా అనుభవం లేదు. కానీ ఆనాడు సింగిల్ విండో అధ్యక్షుడు గోపాలరావు గారు కావచ్చు, శ్రీరామరెడ్డి గారు కావచ్చు, ఇట్లా చాలా మంది పెద్దల యొక్క ఆశీర్వచనం తీసుకొని సహకార రంగంలో ఒక మారు మార్పు తెచ్చే విధంగా విజయవంతంగా పనిచేయగలిగిన అనేది తృప్తి ఉంది. అట్లనే ఈరోజు ఐదు సంవత్సరాలుగా ఇంత విజయ గారు చెప్పినట్టుగా స్థానిక సంస్థలకు సంబంధించి నిధులున్నా లేకున్నా అనేక రకాల సమస్యలు ఎదురైనా ప్రజాస్వామ్యంలో శాసనసభ్యుల ప్రాధాన్యత లేదా మండల పరిషత్ జెడ్పీటీసీల యొక్క హక్కులు రాష్ట్ర వ్యాప్తంగా ఒక అంశంగా, దేశవ్యాప్తంగా ఒక అంశం మారినాడు. స్థానిక సంస్థల ఉనికి ఉండాలని మీరు గొంతెత్తి విప్పినాడు కూడా తప్పకుండా ఒక ప్రజాస్వామిక వాదిగా మేము అందరం మద్దతు ఇచ్చినాం.
రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో జరిగిన అభివృద్ధిని వివరించారు మంత్రి పొన్నం. మహిళలకు ఉచిత ప్రయాణం వల్ల వంద శాతం ఆక్యుపెన్సీ పెరిగిందని, ఆర్టీసీ నష్టాల బారి నుండి బయటపడుతోందన్నారు. పీఎఫ్ బ్యాంక్ అప్పుల్లో ఇప్పటికే ఎనభై కోట్లు చెల్లించామని, మరో రెండు వందల కోట్ల బకాయిలు కూడా చెల్లిస్తామన్నారు. కారుణ్య నియామకాలు, కొత్త ఉద్యోగాల కల్పనకు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు.
అన్ని గ్రామాలను కనెక్టివిటీ కలుపుతూ బస్సుల సౌకర్యం పెంచాలన్న ప్రయత్నం చేస్తుంది. ఇవన్నీ కూడా ప్రజల సహకారం ఉన్నప్పుడు మాత్రమే సాధ్యమవుతాయి. ఆర్టీసీ ప్రజల సంస్థ, అందులో పేద ప్రజలకు రవాణా వ్యవస్థకు ఉపయోగపడే సంస్థ.
అందులో క్రమశిక్షణ కలిగిన కాకి బట్టలు కలిగినటువంటి ఉద్యోగస్తుల శ్రమతో ప్రభుత్వ సహకారంతో ఈ సంస్థ ముందుకు నడుస్తోంది. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వ నిర్ణయాల వల్ల మహిళలకు ఇచ్చేటువంటి రాయితీని ప్రభుత్వం చెల్లించడం కారణంగా ఆర్టీసీ నష్టాల నుంచి బయటపడ్డది. ఆపరేషన్ లాస్ లేదు. కానీ గతంలో ఉన్న బకాయిలన్నీ చెల్లించాల్సినట్టు ఉంది కాబట్టి అది పిఎఫ్ కావచ్చు, లేదా ఇతరత్రాల కోఆపరేటివ్ సెస్ కావచ్చు, బ్యాంక్ అప్పులు కావచ్చు, వాటన్నిటినీ కూడా ఓవర్కమ్ కావాలనేటువంటి దీక్షతోటి ఇటు ప్రభుత్వము అటు ఆర్టీసీ సిబ్బంది అందరం కూడా పనిచేస్తూ ఉన్నాం. రెండు వేల పదమూడులో ఉన్నటువంటి పెండింగ్ ఏరియర్స్ బాండ్లను కూడా రెండు వందల ఎనభై కోట్లలో ఎనభై కోట్లు పేమెంట్ అయింది. మిగతా రెండు వందల కోట్లు కొద్దిగా ఆర్థిక ఇబ్బంది వల్ల ఆలస్యమైనా ప్రతి పైసా ఆర్టీసీ కార్మికునికి చేరుతుందనే విశ్వాసాన్ని సందర్భంగా వ్యక్తం చేస్తున్నాం. అంతేకాక ట్వంటీ వన్ పర్సెంట్ పిఆర్సీ ఇచ్చాం. ఆర్టీసీ కార్మికులకు సంబంధించి చనిపోయిన పిల్లలకు అందరికీ కూడా ఉద్యోగాలు ఇస్తూ ఉన్నాం.
జడ్పీ సమావేశంలో జరిగిన గొడవపై కాంగ్రెస్ ఫ్లోర్ లీడర్ గీకురు రవీందర్ మాట్లాడారు. హుందాగా ఉండాల్సిన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి స్థాయి దిగజారి చిల్లరగా వ్యవహరించారని ఆరోపించారు. ఎమ్మెల్సీగా గతంలో ప్రోటోకాల్ విస్మరించి అనేక కార్యక్రమాలు చేయలేదా అని ప్రశ్నించారు. ఎమ్మెల్సీ పదవి కోసం కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్లో చేరాడని ఆరోపించారు.
గౌరవ ఎమ్మెల్యే గారు ఆలోచన చేయాలి. హుజురాబాద్లో గతంలో ఆయన ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఎలాంటి ప్రోటోకాల్ను పాటించకుండా అప్పుడు ఉన్నటువంటి ఒక మాజీ శాసనసభ్యులు ఈటెల రాజేందర్ను కనీస సమావేశాలకు ఆహ్వానించకుండా శిలాఫలకాల మీద కింద పేరు రాసి ఒక నియంత పోకడలతోటి ఆయన వ్యవహరించినటువంటి ఒక తీరును ఆయన ముందు గుర్తు చేసుకోవాలి. ఇంకొక అంశం మేము అడుగుతున్నాం, దళిత బంధు మీద నానా రభస చేసిండు. దళిత బంధు రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు పదహారవ తారీఖున హుజురాబాద్లో కేవలం హుజురాబాద్ ఉప ఎన్నికల కోసం లాంచింగ్ చేయబడ్డది. మరి రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ప్రభుత్వం బీఆర్ఎస్దే ఉంది కదా, రెండో దఫా మూడో దఫా రాష్ట్రం అంతటా మిగతా జిల్లాల ఎందుకోసం దళిత బంధు లేదు అనేది ఆయన ఒకసారి ఆయన గుండె మీద చేసుకొని ఆయన చెప్పాలి. ఇవాళ జిల్లా పరిషత్తుల దళిత బంధు గురించి మాట్లాడుతుండు, ఆయనకి ఎక్కడిది నైతిక హక్కు దళిత బంధు గురించి మాట్లాడేది, కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడదని ఈ యొక్క సందర్భంగా నేను ఏది సభాముఖంగా అడుగుతాను.